मौला इस एहतमाम करने के तो अपनी बारगाह आलमीन मौला मौला जो जो इस दावत के एहतमाम किया है किए हैं मौला उनके जायज़ मकासिद व मुरादों को पूरा फरमा।
ఆమీన్.
या रब्बल आलमीन मौला तमाम यहाँ के रहने वालों में मौला इत्तेफाक व इत्तिहाद अता फरमा। या रब्बल आलमीन कबूल फरमा। मुस्तफ़ा सल्लल्लाहु अलैहि व आलिहि।
టీజీటీఏ మరియు టీజీఆర్ఎస్ఏకి యూనియన్లకు సంబంధించిన అందరూ కలిసి సంగారెడ్డి జిల్లాలోని అందరూ రెవెన్యూ ఆఫీసర్స్ అందరికీ మరియు జిల్లాలోని డిస్టిక్ ఆఫీసర్స్లో ఉన్న వాళ్ళందరూ ముస్లింలందరికీ ఇఫ్తార్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఇందులో ముస్లింలు అండ్ హిందువులు అందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్గా చేశారు. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
Collector madam.
JC madam, D R O madam వచ్చారు. అలా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా ఈ ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగింది. ధన్యవాదములు. ఈ ప్రోగ్రామ్ను చే సక్సెస్ఫుల్గా చేసిన మా ప్రదీప్ కుమార్ గారికి మరియు టీజీఆర్ఎస్ఏ సంఘ ప్రెసిడెంట్ అండ్ టీజీటీఏ సంఘం అందరు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
సందర్భంగా మన ఉద్యోగస్తులు, మైనార్టీ ఉద్యోగస్తులు ఉపవాసం ఉండడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ మనం టీజీఆర్ఎస్ఏ, టీజీఎస్ఏ ఆధ్వర్యంలో వారికి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్న వివిధ శాఖల పనిచేస్తున్న మైనార్టీ ఉద్యోగస్తులందరికీ కలుపుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అదనపు కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసరు, వివిధ శాఖల నుండి, వివిధ డిపార్ట్మెంట్ నుంచి మైనార్టీ సోదరులు, తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ మరియు మన టీఎన్జిఓస్ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మైనార్టీ సోదరులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ అడ్వాన్స్ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
టీజీఆర్ఎస్ఏ ఆధ్వర్యంలో మైనార్టీ ఎంప్లాయీస్ అందరికీ ఇఫ్తార్ విందు మరియు హలీం తినిపించడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ గారు వల్లీరు క్రాంతి గారు మరియు మరియు అడిషనల్ కలెక్టర్ గారు మరియు డిఆర్ఓ గారు మరియు భారీ ఎత్తున అందరు సంగారెడ్డి మైనార్టీ ఎంప్లాయీస్ మరియు ఆల్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ పార్టిసిపేట్ జరగడం జరిగింది. ఇది చాలా మంచి మంచి పరిమాణం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ చేసినారు. మరి జిల్లా కలెక్టర్ గారు కూడా అందరికీ ఈ యొక్క రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపినారు. మరి అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకున్నారు. అదేవిధంగా ఏ విధంగా అయితే రంజాన్లో అందరూ కలిసిమెలిసి ఉంటారో అదేవిధంగా ప్రతి- ప్రతిరోజు అందరూ కలిసిమెలిసి పనులు చేయాలని కోరుకున్నారు. సరే, మే- జిల్లా కలెక్టర్ గారికి మరియు టీజీటీఏ, టీఆర్, టీజీఆర్ఎస్ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు టీఎన్జిఓస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను.